విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో కన్యారాశి వారి సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. గురువు వృషభంలో సంచారం చేస్తూ మే 15వ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలో సంచారం చేస్తూ 18వ తేదీన కుంభంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కేతువు 18వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని కన్యారాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కలిపి కన్యారాశిలో ఉంటాయి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. కన్యారాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సర ప్రారంభంలో అన్నింటా విజయం ఉంటుంది. అప్రయత్నంగానే కార్యసిద్ధి, ధనలాభం కలుగుతుంది. కీర్తి, సన్మానాలు, సత్కారాలు, గుర్తింపు, పదవులు లభిస్తాయి. సంవత్సర మధ్యమంలో కొంత వ్యతిరేకత మొదలవుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. బంధుమిత్రులతో లేదా కుటుంబ సభ్యులతో విభేదాలు మొదలవుతాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు సామాన్యంగా ఉంటుంది. విజయం పొందినప్పటికీ ఆశించిన స్థాయిలో ఫలితాలు ఉండకపోవచ్చు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ప్రయత్నాలు తరచూ వాయిదా పడుతూ ఉంటాయి. ఆర్థిక మోసాలు కూడా జరిగే అవకాశం ఉన్నందున మెలకువతో ప్రవర్తించడం మంచిది. ఉద్యోగం చేస్తున్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సర ప్రారంభంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. సంవత్సర మధ్యమంలో పై అధికారుల వల్ల సమస్యలు అధికమవుతాయి. కార్యాలయాల్లో కష్టముకు తగిన ఫలితం లభించకపోవచ్చు. ఇష్టం లేని లేదా కోరుకోని బదిలీలు ఉంటాయి. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో కొంత వ్యతిరేకత ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రస్తుతం చేస్తున్న వ్యాపారంపై అధిక శ్రద్ధ కనబరచాలి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి మే నెల తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు, కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక రోజు అర్ధనారీశ్వర స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చు. సంతానం గురించి ఎదురు చూసేవారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అంతా అనుకూలంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి.
కన్యారాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శనివారం రోజున ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.